Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీసు మంచిగా మనకి చాలా మోడల్స్ అండి. ఈ మోడల్ చాలా వీడియో అప్లోడ్ చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామందికి not available అని చెప్పామండి. ఈ మోడల్ మళ్ళీ రీ రీస్టాక్ చేసాము, మళ్ళీ ప్రింట్ చేయించడం జరిగింది. ఈ శారీ పింక్ కలర్ అండి. ఈ మోడల్ స్పెషాలిటీ ఏంటంటే బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఒక కలర్ ఫిల్ అయిపోయి ఆ కలర్ మీద వేరే షేడ్ తోటి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. Sari pink colour, border even borders ఉంటాయి, మిడిల్లో బుట్ట, పళ్ళు పార్ట్ ప్యూర్ కాటన్లో మంచి బెస్ట్ క్వాలిటీ అండి. బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్, బ్యాక్గ్రౌండ్ అంతా ఒక షేడ్ ఫిల్ అయిపోయి దాని మీద డబల్ షేడెడ్ తోటి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వచ్చినటువంటి శారీస్ అండి. శారీ కాస్ట్ మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, చాలా చాలా లీస్ట్ ప్రైస్ అండి. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో గ్రే కలర్ బుటా స్టైల్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. Borders contrast yellow colour background ఉండి దాని మీద red, maroon and black colour తోటి బ్లాక్ ప్రింట్స్ వచ్చాయి. పళ్ళు పార్టీలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ కనకాంబరం షేడ్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగున్నాయి. మంచి కనకాంబరం కలర్ శారీ, మిడిల్లో బుటా స్టైల్ ప్రింట్ ఉంటుంది. బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్, పళ్ళు పార్ట్ కూడా ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఇలా designer blouse. Light yellow colour అండి, కలర్ చాలా బాగుంది. మంచి లైట్ ఎల్లో కలర్, బార్డర్ ఏమో గ్రీన్ కలర్ తోటి బ్యాక్గ్రౌండ్ కలర్తో all over hand block prints, మిడిల్లో బుటా స్టైల్ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఈ శారీకి బ్లౌజ్ పిస్తా గ్రీన్ కలర్ అండి, మిడిల్లో బుటా ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా కాంట్రాస్ట్లో డిజైనర్ బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఎలిఫెంట్స్ తోటి ఇలా డిజైన్ ఉంటుంది. బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ ఒక మోడల్ అండి. శారీస్ మనకి త్రీ షేడెడ్ తోటి బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. మిడిల్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఫ్లోరల్ ఉంటుంది. డిజైన్ చాలా బాగుంది. వార్లీ ప్రింట్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. మొత్తం కూడా మనకి ప్యాటర్న్ అంతా సేమే ఉంటుందండి. బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా సేమే ఉంటుంది. బోర్డర్స్ వరకు షేడ్స్ చేంజ్ అవుతాయి. బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి మనకి మిడిల్ పార్ట్లో ప్రింట్ అనేది షేడ్ ఉంటుంది. ఈ శారీకి మంచి ఎల్లో కలర్ అండి, mustard yellow, dark mustard yellow, bandhani polka dots వచ్చాయి బోర్డర్లో. మిడిల్ ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా మనకి మస్టర్డ్ ఎల్లో కాన్సెప్ట్ తోటి ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది వార్లీ ప్రింట్స్తో. పళ్ళు కూడా బోర్డర్ డిజైన్ ఏమైతే ఉందో బాందిని స్టైల్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్, బోర్డర్ డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి six fifty free shipping. Saris మనకి వన్ ట్వంటీ కౌంట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మిడిల్లో డిజైన్ అనేది navy blue colour concept, border colour matching తోటి ఆల్ ఓవర్ వార్లీ ప్రింట్స్ ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ బోర్డర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ మంచి ఫ్యాన్సీ కలర్తో కాంట్రాస్ట్ బాందిని స్టైల్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు కూడా మనకి బోర్డర్ డిజైన్ ప్రింటెడ్ పళ్ళు.
మంచి మెరూన్ కలర్ బోర్డర్స్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఎలా ఉంటుంది. బోర్డర్ పార్ట్లో మెరూన్ కలర్లో బాందిని పోల్కా డాట్స్ ఉంటాయి. పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా చిన్న చిన్న డాట్స్ తోటి పోల్కా డాట్స్ తోటి డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ గ్రీన్ కలర్ బోర్డర్స్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. మిడిల్ అంతా కూడా డిజైన్ చాలా బాగుందండి. వార్లీ ప్రింట్స్ వచ్చేసి ఆల్ ఓవర్. పళ్ళు పార్ట్, ఈ శారీకి బ్లౌజ్. ఇప్పటి వరకు మనం డబల్ బోర్డర్ చూసామండి. ఈ శారీ ఏంటంటే మనకి గ్రే కలర్. ఈ మోడల్ స్పెషాలిటీ సెల్ఫ్ కలర్లోనే ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ట్రై చేసాము ఈసారి అయితే. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ను కూడా చూపించబోతున్నాము. మంచి గ్రే కలర్ శారీ, మిడిల్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అనేది సెల్ఫ్ కలర్ తోటి ఫ్లోరల్ ఇలా వస్తుంది. సింగిల్ సైడ్ బోర్డర్ అంటే మనకి ఎడ్జ్న ఇలా బ్రష్ పెయింట్ అవుట్ లైన్ వస్తుందండి. సెల్ఫ్ కలర్లోనే ఒక ఎడ్ ఎడ్జ్ లైన్ ఒకటి ఉంటుంది. శారీ బాటంలో మనకి స్కర్ట్ బార్డర్ టైప్లో ఇలా ప్లెయిన్ లీవ్ చేసి దాంట్లో బ్రష్ పెయింట్, ఒక bird design brush paint glitter తోటి చాలా నైస్గా ఉందండి. మనకి బోర్డర్లో వచ్చేసి త్రీ ఫోర్ షేడ్స్ తోటి డిజైన్ బుటా డిజైన్ ఉంటుంది. బ్రష్ పెయింట్ మిడిల్ అంతా సింగిల్ కలర్ కాన్సెప్ట్, శారీ కలర్లోనే డిజైన్ ఆల్ ఓవర్ ఉంటుంది. పళ్ళు పార్ట్ బోర్డర్ డిజైన్ ఏదైతే ఉందో సేమ్ అదే డిజైన్ వచ్చినటువంటి పళ్ళు. బ్లౌజ్ ఇలా శారీ కలరే ఇలా బ్రష్ పెయింట్ వచ్చినటువంటి బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మంచి పిస్తా గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. కొంచెం డార్క్ గ్రీన్ కలర్ తోటి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. బాటంలో ఇలా బ్రష్ పెయింట్ బుటా స్టైల్ బంచెస్ ఉంటాయి. పళ్ళు పార్ట్ బోర్డర్ డిజైనే పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ లైట్ బ్లూ అండి. బ్లూలో మంచి షేడ్ బాగుంది కలర్ అయితే, స్కై బ్లూ షేడ్. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బ్లూ డార్క్ బ్లూతో ఫ్లోరల్ ఉంటుంది. బాటంలో డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు పార్ట్, బ్లౌజ్. ఈ శారీ లక్స్ గ్రీన్ కలర్ అండి. Middle all over self colour design, బోర్డర్లో ఇలా బర్డ్ డిజైన్ తోటి బంచెస్ టైప్ బ్రష్ పెయింట్. పళ్ళు పార్ట్, బ్లౌజ్. మంచి మ్యాంగో ఎల్లో కలర్ అండి. శారీ బ్యాక్గ్రౌండ్ కలర్ ఏమైతే ఉందో ఆ కలర్ మీద కొంచెం డార్క్ షేడ్ తోటి ఇలా బ్రష్ పెయింట్ తోటి అవుట్ లైన్ వస్తుందండి ఎడ్జ్న. చాలా నైస్ లుక్ ఉంటుంది, ప్లెయిన్ కాకుండా అలా ఉండడం. బోర్డర్లో బంచెస్ టైప్ డిజైన్, మిడిల్ అంతా all over self colour floral design. పళ్ళు పార్ట్ బుటా స్టైల్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ బిస్కెట్ కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా డిజైన్ ఉంటుంది బోర్డర్. శారీకి పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ పింక్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. పింక్లో కూడా ఇది ఒక డిఫరెంట్ షేడ్, కనకాంబరం మీద ఉంది పింక్. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, బార్డర్ పార్ట్లో ఇలా బ్రష్ పెయింట్ వస్తుంది. పళ్ళు సేమ్ డిజైన్ వచ్చిన పళ్ళు.
Saree cost six fifty free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ బేబీ పింక్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, చాలా చక్కగా లైట్గా ఫ్యాన్సీ టైప్లో ఉన్నాయి షేడ్స్ అయితే. మిడిల్లో డిజైన్ ఆల్ ఓవర్, బాటంలో ఇలా బ్రష్ పెయింట్ వస్తుంది. శారీకి పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీస్ ఒక మోడల్ అండి. ఈ శారీస్ ఏంటంటే మనకి శారీ కలర్లోనే లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్. ఇవి కూడా అలానే ప్రింట్ వచ్చాయండి. మంచిగా ఫ్యాన్సీగా ఉంటాయి ఏంటంటే లైట్ అండ్ డార్క్ వచ్చినప్పుడు. ఈ శారీ బ్లాక్ మీద గ్రే కలర్ తోటి ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటాస్, మొత్తం ఫ్లోరల్ డిజైన్, స్మాల్ బుటీస్ వచ్చాయి. అలానే ప్రింట్ కూడా, బోర్డర్స్ కూడా మనకి ఈవెన్గా స్మాల్ బోర్డర్స్ అండి, లెంతీ బోర్డర్స్ కాకుండా స్మాల్ బోర్డర్స్ చాలా బాగున్నాయి. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు బోర్డర్ కలర్లో, బ్లౌజ్ కూడా చక్కగా బోర్డర్ కలర్ ఉండి శారీ బ్యాక్గ్రౌండ్ కలర్ ఏమైతే ఉంటుందో ఆ కలర్ తోటి బుటా ప్రింట్ వచ్చిందండి. మీరు చూసినట్లయితే శారీ బ్యాక్గ్రౌండ్ కలరే బ్లౌజ్ మీద ఇలా చిన్న చిన్న బుటా ప్రింట్, ఫ్లవర్ బుటాస్ చాలా బాగున్నాయండి. శారీ కాస్ట్ కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. గ్రీన్లో లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ అండి. కలర్ బాగుంది, బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్, స్మాల్ బుటీస్తో చాలా నైస్గా ఉంది శారీ. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది శారీకి. ఈ శారీ స్నఫ్ కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ డిజైన్ ఎలా ఉంటుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్ స్మాల్ బోర్డర్స్ అండి ఈ మోడల్ శారీస్ అయితే. పళ్ళు పార్ట్ బోర్డర్ కలర్లోనే డిజైనర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఇలా contrast. Saree cost six fifty free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో రిచ్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ కూడా మనకి బోర్డర్స్ కాంట్రాస్ట్ ఈవెన్ బోర్డర్స్ వచ్చాయి. మిడిల్లో వైట్ కలర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్. ఇవి కూడా మనకి క్యాటలాగ్స్ అండి. ఒక్కోసారి ఒక్కో షేడ్ ఒక్కో డిజైన్ ఉంటుంది. అయితే మనం ఈ కలర్ కాంబినేషన్లో ఒక్కొక్క శారీకి టూ డిజైన్స్ ట్రై ప్రింట్ చేయించాము. Middle all over creepers, border black colour contrast. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది, ప్రింట్ ఉందండి, ప్లెయిన్ కాదు. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ చేయించామండి. చిన్న చిన్న బుటా స్టైల్ ప్రింట్, ఇది ఒక డిజైన్. ఈ శారీ కాస్ట్ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. శారీ మిడిల్ పోర్షన్ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది. డార్క్ గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్స్. మీరు బార్డర్ చూసినట్లయితే చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి స్మాల్ డిజైన్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ కూడా ఇలా డిజైనర్ పళ్ళు, బార్డర్ కాన్సెప్ట్ తోటే పళ్ళు డిజైన్ ఉంటుందండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఈ ఓపెన్ చేసిన శారీలోనే సేమ్ కలర్ కాంబినేషన్లో ఇది ఒక pattern, self colour floral design. మంచి ఎల్లో కలర్ అండి, కలర్ చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా చిన్న చిన్న బుటాస్ తోటి ఆల్ ఓవర్ డిజైన్, బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్. పళ్ళు పార్ట్ బోర్డర్ కలరే పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా ఇంకొక ప్యాటర్న్ ఉందండి, ఇలా ఉంటుంది.
డార్క్ గ్రే కలర్ అండి. మిడిల్ అంతా కూడా బుటా ప్రింట్ వస్తుంది. బోర్డర్స్ ఏమో ఇలా కనకం కనకాంబరం షేడ్లో కాంట్రాస్ట్ బోర్డర్స్. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు డిజైన్ బాగుందండి పళ్ళు పార్ట్లో. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా ఈ బుటా ప్రింటే కొంచెం ప్యాటర్న్ చేంజ్ అయింది. సేమ్ షేప్లోనే ఉన్న డిజైన్ ఏనండి. సైజ్ సేమ్ సైజ్లోనే బుటా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ ఫ్యాన్సీ కలర్. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా ఇలా ఉంటుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్. బుటా ఏ బోర్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ మ్యాచింగ్ తోటి బుటా ప్రింట్ ఉంటుంది. పళ్ళు పార్ట్ శారీకి బ్లౌజ్ ప్యూర్ వైట్ అండి. కలర్ బాగుంది. మిడిల్లో ఇలా బుటాస్ వచ్చాయి. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్. బోర్డర్లో కూడా ప్రింట్ ఉంది, సెల్ఫ్ కలర్ ప్రింట్ వచ్చిందండి బోర్డర్ పార్ట్లో. పళ్ళు సెల్ఫ్ కలర్ ప్రింట్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ కలర్ బాగుందండి. సేమ్ మోడల్లోనే ఇది ఒక design, same colour combination, different pattern. Orange colour శారీకి మిడిల్లో ఎలిఫెంట్ బుటాస్ అండి. చిన్న చిన్న బుటాస్ ఎలిఫెంట్ తోటి డిజైన్. బోర్డర్స్ ఇలా వైలెట్ కలర్ బ్రింజాల్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్. బోర్డర్లో సెల్ఫ్ కలర్ ప్రింట్ ఉందండి. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా ఫ్లవర్ బుట్టా ప్యాటర్న్. ఇది ఒక కలర్, మంచి రామా గ్రీన్ కలర్ అండి. మిడిల్లో బుటా చిన్న చిన్న బుటాస్ వచ్చాయి. బోర్డర్ ఎల్లో కలర్లో కాంట్రాస్ట్. పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లాక్ ప్రింట్స్ వచ్చినటువంటి పళ్ళు. బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి. మంచి మెహందీ గ్రీన్ కలర్కి lemon yellow colour, rare colour combination అండి. ఈ కలర్ మ్యాచింగ్ అయితే ఇంతవరకు మనం చేయించలేదు, ఇదే ఫస్ట్ టైము. మెహందీ గ్రీన్కి లెమన్ ఎల్లో కలర్ అనేది. పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్. ఈ శారీకి మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ అండి. ఆల్ ఓవర్ బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్. పళ్ళు, బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో same colour combination, different pattern ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా సెల్ఫ్ కలర్ ప్రింట్ ఉంటుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్. పళ్ళు పార్ట్, బ్లౌజ్. గ్రీన్ కలర్ అండి, బాగుంది కలర్ అయితే. గ్రీన్ కలర్కి ఇంకా మెహందీ గ్రీన్ కలర్తో బుటా షేడ్, బుటా ప్రింట్ వచ్చిందండి. All over dark green, borders ఏమో కాంట్రాస్ట్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా మనకి ఇంకొక డిజైన్ ఉంది. ఇది ఒక డిజైన్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ బాగుంది. మిడిల్లో ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటాస్ అండి. ఈ మోడల్ అన్నీ కూడా స్మాల్ బూటీస్ తోటి ఆల్ ఓవర్ ఫ్లోరల్స్ వచ్చి చాలా నైస్గా ఉన్నాయి. బోర్డర్స్ కాంట్రాస్ట్ ఫ్యాన్సీ కలర్కి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బోర్డర్ కలరే, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ శారీ ఒక కలర్ అండి. Orange colour, grey colour borders వచ్చాయి. మిడిల్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ తోటి ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. బోర్డర్స్ ఏమో స్మాల్ బోర్డర్స్తో చాలా నైస్గా ఉన్నాయండి. పళ్ళు పార్ట్ బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్లో చాలా బాగున్నాయండి శారీస్.
కేవలం సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ గోపి prints అండి. గోపి ప్రింట్స్లో మనకి మళ్ళీ డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ కలర్స్ తోటి డిజైన్స్ చేయించాము. మంచి dark mehndi green colour sari అండి. కలర్ బాగుంది, మంచి థిక్ మెహందీ గ్రీన్. మిడిల్లో బుట్ట ఇలా ప్రింట్ ఉంటుంది, బోర్డర్స్ ఇలా డిజైనర్, పళ్ళు పాటు డిజైనర్ పళ్ళు, blouse. Seven hundred and ninety nine free ship. ఈ శారీ రస్టిక్ రెడ్ కలర్ అండి. గోపి ప్రింట్స్లో రస్టిక్ రెడ్ కలర్, మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బాతిక్ స్టైల్ కాన్సెప్ట్ తోటి డిజైన్స్ వచ్చాయండి. పళ్ళు పాటు కూడా అలానే బాతిక్ స్టైల్ ఉంటుంది. బ్లౌజ్ గోపి ప్రింట్స్లో బ్లాక్ కలర్ అండి. కలర్ బాగుంది. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ ఉంటుంది, బోర్డర్స్ ఇలా ఉంటాయి. ఈ శారీకి పళ్ళు, బ్లౌజ్. రామా గ్రీన్ కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా పళ్ళు పార్ట్, బ్లౌజ్. ఈ శారీ రెడ్ కలర్ అండి. కలర్ అయితే రెడ్ కలర్, మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు. గోపి ప్రింట్స్లో డార్క్ నేవీ బ్లూ అండి. కలర్ చాలా బాగుంది, మంచి థిక్ నేవీ బ్లూ కలర్, మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, రేర్ కలర్ కూడాను. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. గోపి prints, పళ్ళు, బ్లౌజ్. ఈ శారీనేమో స్నఫ్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. గోపి ప్రింట్స్లో మిడిల్ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. బాతిక్ స్టైల్ కాన్సెప్ట్ తోటి డిజైన్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, blouse. Sari cost seven hundred and ninety nine free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.